జీఎస్టీ స్లాబుల తగ్గింపు ప్రకటన వచ్చినప్పటి నుంచి ఏ వస్తువుల ధరలు ఎంత తగ్గుతాయని తెలుసుకునేందుకు అమితాసక్తి కనబరుస్తున్నారు జనాలు. స్తోమతకు తగ్గట్లుగా ఏ వస్తువులు కొనాలో ప్రణాళికలు వేసుకుంటున్నారు. దసరా, దీపావళి పండుగలు ఉండటంతో కార్లు, బైకులతో పాటు ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్స్ సహా అనేక వస్తువులను ఆర్డర్ పెట్టుకోవాలని ఆలోచిస్తున్నారు. అయితే వాటి ధరలు ప్రస్తుతం ఎంత ఉన్నాయి అని ఇంటర్నెట్లో శోధిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్త జీఎస్టీ సంస్కరణలతో వస్తువుల ధరల్లో వచ్చిన మార్పులేంటి? ఎలాంటి వాటిపై భారీగా ధరలు తగ్గనున్నాయి? దీనివల్ల వినియోగదారులకు ప్రయోజనాలేంటి?
4 జీఎస్టీ స్లాబులను 4 నుంచి 2కి తగ్గించిన నేపథ్యంలో ఏ వస్తువుల ధరలు ఎంత ఉండనున్నాయని ప్రజల్లో ఆసక్తి నెలకొంది. చాలా మంది తమకు అవసరమైన వస్తువుల ధరలు ఏ మేరకు తగ్గనున్నాయని అంతర్జాలంలో తెగ వెతికేస్తున్నారు. మరి వేటిపై కేంద్రం జీఎస్టీ భారాన్ని తగ్గించిందని చూస్తే ప్రధానంగా చెప్పుకోవాల్సింది బీమా పాలసీల గురించి. 2047 నాటికి దేశ ప్రజలందరూ బీమా పాలసీల పరిధిలో ఉండాలనే ఉద్దేశంతో ఇదివరకు 18% ట్యాక్సీ ఉన్న వ్యక్తిగత బీమా, జీవిత బీమా, ఆరోగ్య బీమా సహా మరికొన్ని పాలసీలపై ఇక నుంచి ఎలాంటి జీఎస్టీ లేకుండా నిర్ణయం తీసుకుంది. ఫలితంగా చాలా మంది బీమా పాలసీలు తీసుకునే అవకాశం ఉంది. వీటితో పాటు పుస్తకాలు, నోట్బుక్లు, మ్యాప్లు, చార్ట్లు, గ్లోబులు, పెన్సిళ్లు, ఎరేజర్ వంటి స్టేషనరీ వస్తువులపై 12% ఉన్న జీఎస్టీని పూర్తిగా తీసేసింది. 18% జీఎస్టీ ఉన్న థర్మామీటర్, 12% ఉన్న మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్, డయాగ్నోస్టిక్ కిట్లు, గ్లూకోమీటర్, కళ్లజోళ్లపై ఇక నుంచి 5% జీఎస్టీ ఉండనుందని కేంద్రం తెలిపింది. 33 ప్రాణాధార ఔషధాలపై ఉన్న 12% జీఎస్టీని పూర్తిగా తీసేసింది. దీంతో పేద, మధ్యతరగతి వారిపై వైద్య ఖర్చుల భారం తగ్గనుంది. ఇదివరకు 18% జీఎస్టీ పరిధిలోకి వచ్చే తలనూనెలు, షాంపూ, టూత్పేస్ట్, సబ్బులు, వంట సామాగ్రి సహా అనేక రోజువారీ వినియోగించే వస్తువులు 5% స్లాబుల్లోకి చేర్చింది. అలాగే వెన్న, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు, పాల సీసాలు, డైపర్లు, కుట్టు మిషన్లు వంటివి 12% జీఎస్టీ నుంచి 5% స్లాబుల్లో ఉంచింది. డ్రైనట్స్, కండెన్సర్ మిల్క్, సాసేజ్లు, మాంసం, జామ్, ఫ్రూట్ జెల్లీలు, నమ్కీన్, ప్యాకేజ్ చేసిన 20 లీటర్ల త్రాగునీరు, పండ్ల గుజ్జు, రసం, పాల ఆధారిత పానీయాలు, ఐస్ క్రీం, పేస్ట్రీ, బిస్కెట్లు, కార్న్ఫ్లెక్స్, తృణధాన్యాలు, చక్కెర మిఠాయిలు వంటివి 5% జీఎస్టీ పరిధిలో చేర్చింది. వీటితో పాటు ట్రాక్టర్ టైర్లు, విడిభాగాలపై జీఎస్టీ 18% నుంచి 5%కి తగ్గించింది. ట్రాక్టర్లు, harvesting vehicles, biopesticides, micro nutrients, drip irrigation వ్యవస్థ, స్ప్రింక్లర్లు వంటి వ్యవసాయ పరికరాలపై ఉన్న 12% జీఎస్టీ 5%కి తగ్గించింది. హస్తకళా ఉత్పత్తులు, పాలరాయి, గ్రానైట్ దిమ్మలపై 5% జీఎస్టీ విధించింది.
విద్యుత్ గృహోపకరణాల విషయానికి వస్తే టీవీలు, ఏసీలు, మానిటర్లు, ప్రొజెక్టర్లు, డిష్ వాషింగ్ మిషన్లపై ఇంతకుముందు 28% జీఎస్టీ ఉండేది. కొత్త సంస్కరణలతో అవి 10% తగ్గి 18% పరిధిలో చేరాయి. సిమెంట్పై జీఎస్టీ 28% ఉన్న సుంకాలు 18%కి తగ్గాయి. చాలా మంది ఆసక్తిగా ఎదురుచూస్తున్న వాటిలో వాహన రంగం ప్రధానమైంది. కొత్త జీఎస్టీ సంస్కరణలో భాగంగా ఈ రంగంలో వాహనాల ధరలు భారీగా తగ్గనున్నాయి. 1200 సీసీలోపు ఉన్న petrol, petrol hybrid, LPG, CNG కార్ల ధరలపై జీఎస్టీ 28% నుంచి 18%కి తగ్గింది. 1500 సీసీలోపు ఉన్న డీజిల్, డీజిల్ హైబ్రిడ్ కార్లు 18% స్లాబుల్లోకి రానున్నాయి. 350 సీసీలోపు ఉన్న ద్విచక్ర వాహనాలు, త్రిచక్ర వాహనాలు, రవాణా రంగం వాహనాలు సైతం ఇదే స్లాబుల్లోకి వస్తాయి. ఇది కొత్తగా వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఊరటనిచ్చే అంశం. ఇక విద్యుత్ వాహనాలపై ఇదివరకు ఉన్న 5% జీఎస్టీ రేటు కొనసాగుతుంది. కొత్త పన్నుల సంస్కరణలతో 350 సీసీ బైకులతో పాటు లగ్జరీ కార్ల ధరలు పెరిగే అవకాశం ఉంది. 350 సీసీకి మించిన బైకులు ప్రీమియం శ్రేణి కిందకు వస్తాయి. వీటిపై 28% ఉన్న జీఎస్టీ 40%కి పెరిగింది. అదనంగా 3% సెస్ విధించనున్నారు. మధ్యశ్రేణి కార్లు, భారీ ఎస్యూవీలపై కూడా 28% ఉన్న పన్ను ఇకపై 40% ఉండనుంది. వీటిపై ప్రస్తుతం 28% జీఎస్టీ, 17 నుంచి 22% సెస్ విధిస్తున్నారు. దీంతో మొత్తంగా పన్ను రేటు 45 నుంచి 50% మధ్యలోకి వెళ్తోంది. కానీ ఇప్పుడు నేరుగా జీఎస్టీ 40% మాత్రమే విధించడంతో 5 నుంచి 10% వరకు పన్ను మిగులనుంది. ఫలితంగా పన్ను రేటు పెరిగినా సెస్ రూపంలో వినియోగదారులకు మిగులు లభిస్తోందని వాహన రంగ నిపుణులు చెబుతున్నారు. ఏ కంపెనీ కార్లు ఎంత తగ్గనున్నాయని చూస్తే మారుతి స్విఫ్ట్ కారు ధర దాదాపు 1.6 లక్షల రూపాయల వరకు తగ్గనుంది. ఆల్టో K10 పై 53,000, వ్యాగ్నర్ 64,000, డిజైర్ 87,000, బెలానోపై 85,000 రూపాయల వరకు తగ్గే అవకాశం ఉంది. హ్యుందాయ్ వెన్యూ 1.23 లక్షల రూపాయలు, i20 98,000, Verna 60,000, క్రెటాపై 72,000 రూపాయలు ఆదా కానుంది. మహీంద్రా XUV 300 మోడల్పై గరిష్టంగా 1.56 లక్షల రూపాయల తగ్గింపు ఉండే అవకాశం ఉంది. థార్పై 1.35 లక్షలు, థార్ రాక్స్ పై 1.33 లక్షలు, స్కార్పియోపై 1.01 లక్షల వరకు భారం తగ్గనుంది. టాటా సఫారీపై గరిష్టంగా 1.45 లక్షల రూపాయల వరకు ప్రయోజనం పొందొచ్చు. టియాగోపై 75,000, టీగోర్ 80,000, ఆల్ట్రోస్ 1.1 లక్షలు, పంచు 85,000, నెక్సాన్ 1.55 లక్షల భారం తగ్గొచ్చు. టయోటా ఫార్చునర్పై 3.49 లక్షలు, ఇన్నోవా క్రిస్టాపై 1.08 లక్షల తగ్గింపు ఉండనుంది. కియా సోనెట్ పై గరిష్టంగా 1.64 లక్షలు తగ్గనుంది. సైరోస్ పై 1.86 లక్షలు, సెల్టోస్ పై 75,000 వరకు తగ్గే అవకాశం ఉంది. అయితే ఏ కంపెనీ బేస్ వేరియంట్ కారు తీసుకున్నా కనిష్టంగా 50,000, గరిష్టంగా 1,50,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు జీఎస్టీ భారం తగ్గుతుంది. నూతన జీఎస్టీ సంస్కరణలో భాగంగా సిగరెట్, గుట్కా, పాన్ మసాలాతో పాటు టొబాకో సంబంధిత అనేక వస్తువుల ధరలు పెరుగుతాయి. వీటిపై 28% ఉన్న జీఎస్టీ ఇకపై 40% ఉంటుంది. నాన్ ఆల్కహాలిక్ కెఫిన్ బేవరేజ్ పై 40% జీఎస్టీ పడుతుంది. క్రికెట్ అభిమానులకు కేంద్రం షాక్ ఇచ్చింది. ఐపీఎల్ టికెట్ల ధరలను 40% స్లాబుల్లో చేర్చింది. ఇదివరకు 12% స్లాబుల్లో ఉన్న ప్రీమియం, బిజినెస్, ఫస్ట్ క్లాస్ విమాన టికెట్ల ధరలు 18% జీఎస్టీ పరిధిలోకి తెచ్చింది. అయితే పెరిగిన వస్తువుల ధరలను పక్కన పెడితే చాలా వరకు నిత్యావసరాలు, వాహనాలు, వైద్యం తదితర రంగాలకు చెందిన వస్తువుల ధరలు సామాన్యులకు అందుబాటులోకి రావడం సంతోషించాల్సిన అంశం.